ప్రతి సమస్యకు కొన్ని పరిష్కారాలు మనం కూడా చేసుకోవాలి. అదే నేను ఇచ్చే అడ్వైస్.
మాది 26వ వార్డు, రాజారాం నగర్. మరి సామాన్య మాది ఏంటంటే డిమాండ్ ఏంటంటే మాకు ఆడ రోడ్లు లేవు, డ్రైనేజ్ ప్రాబ్లం ఉన్నది, తర్వాత ఇలా రోడ్స్ కూడా లేవు. చాలాసార్లు మేము ఇక్కడ మున్సిపల్ ఆఫీస్లో కూడా చాలాసార్లు చెప్పినాము, కమిషనర్ గారికి ఇచ్చినాము, చైర్పర్సన్ గారికి ఇచ్చినాము. మాకు పరిష్కారం అయితే ఏం దొరకలేదు. మళ్ళీ ఈసారి ఇప్పుడు కూడా వచ్చినాము, వచ్చి మున్సిపల్ కమిషనర్ కలవడం జరిగింది. సార్కు వినతిపత్రం ఇచ్చినాము, మా ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయని చెప్పినాము. సార్ కూడా చాలా స్పందించారు. తొందరగా మాకు ఏదైతే ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లం సాల్వ్ చేస్తామని చెప్పి చెప్పారు. ఈ విషయము మా కౌన్సిలర్ ఎస్ఆర్ రమేష్ అతని దృష్టి కూడా తీసుకెళ్ళినాము. అతను కూడా ఏం పట్టించుకోలేదు. అతనితో కాదని చెప్పేసి అని మేము మున్సిపాలిటీ రావడం జరిగింది. మా చైర్మన్ రాజు గారికి మేము వినతిపత్రం ఇవ్వడం జరిగింది. సార్ కూడా మాకు స్పందించి మా ప్రాబ్లం ఏదైతే ఉందో ఆ ప్రాబ్లం సాల్వ్ చేస్తామని చెప్పేసి అని చెప్పడం జరిగింది.